హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? తమ్నేల్ చూసారు కదా, మనం ఈరోజు చిత్రగుప్తుని ఆలయానికి వెళ్ళబోతున్నాం. ఇలాంటి ఆలయాలు మన ఇండియాలో 4 మాత్రం ఉన్నాయి. ఆ నాలుగిట్లలో 2 అతి ముఖ్యమైనవి. ఆ అతి ముఖ్యమైన వాటిలో ఇప్పుడు నేను మిమ్మల్ని తీసుకుపోయే ఆలయం కూడా ఉంది. సో అంతటి ముఖ్యమైన ఆలయానికి వెళ్ళాలంటే అదృష్టం ఉండాలి. ఎందుకంటే యమునికి ఆలయాలు ఉండడమే చాలా అరుదు. అందులో అతని దగ్గర పనిచేసే అకౌంటెంట్ చిత్రగుప్తునికి ఆలయం ఉందంటే గొప్ప విషయమే కదా. అది ఎక్కడుంది, ఎలా ఉంది, దాన్ని ఎవరు కట్టించారు, అసలు చిత్రగుప్తుని పూజించడం వల్ల మనకు కలిగే లాభాలేంటి, ఇవన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. So let's get started. ఇది చార్మినార్ వెళ్ళే రూటు. నేను ఇప్పుడు ఇక్కడి నుంచి వచ్చిన. అండ్ ఇటు సైడ్ చూసుకుంటే ఇది చంద్రయాన్ గుట్ట ఫలక్నుమా వెళ్ళే రూటు. అండ్ temple కూడా ఇటు సైడ్ ఉంది. చార్మినార్ నుంచి 4 కిలోమీటర్స్ ఉంటుంది. చూడండి చిత్రగుప్త దేవస్థానం. అండ్ చంద్రయాన్ గుట్ట నుంచి 3 కిలోమీటర్స్, ఫలక్నుమా నుంచి 2 కిలోమీటర్స్ ఉంటుంది ఇది. ఈ ఏరియా పేరు కందికల్ గేట్ అన్నమాట. ఉప్పుగూడలో ఉంటుంది ఇది. లోపలికి వెళ్దాం, ఇక వెళ్ళి temple ఎలా ఉందో చూద్దాం. ముందుగా మన బాస్ ఆంజనేయ స్వామిని దర్శించుకొని లోపలికి వెళ్దాం. ఈ temple ని కాయస్థ వంశానికి చెందిన వాళ్ళు కట్టించారనమాట. కాయస్థ వంశం అంటే ఎవరంటే, కాయస్థ అంబదేవుడు గుర్తున్నాడు కదా, రుద్రమదేవిని చంపిన అతను. సో వాళ్ళ వంశానికి చెందిన వాళ్ళు 250 సంవత్సరాల క్రితం కట్టించారు, రెండవ నిజాం కాలంలో. ఆ వంశానికి సంబంధించిన వాళ్ళు ఇప్పటికి కూడా ఉన్నారు నార్త్ ఇండియాలో. వెస్ట్ బెంగాల్, అస్సాం, జార్ఖండ్ ఇవన్నీ ప్లేసులలో ఉన్నారు. మన ప్రతి వీడియోలో శివుడు ఉంటాడు, ఆబ్వియస్గా ఈ వీడియోలో కూడా ఉన్నాడు. దర్శించుకొని అక్కడికి వెళ్ళిపోదాం. చూడండి చిత్రగుప్తుడి ఆలయం. మీకు ఇందాక కాయస్థ అని చెప్పిన కదా, ఈ కాయస్థ అంటే అర్థం ఏంటంటే, కాయం అంటే శరీరం. సో బ్రహ్మ శరీరం నుంచి పుట్టిన అతనే చిత్రగుప్తుడు అన్నమాట. ఈ చిత్రగుప్తుని వంశానికి సంబంధించిన వాళ్ళే ఈ కాయస్థ వంశస్థులు. ఈ temple ని కట్టించింది కూడా వాళ్ళే. ఈ చిత్రగుప్తుని పుట్టుకను గురించి గరుడ పురాణంలో అండ్ యమ సంహితలోని 9వ చాప్టర్లో అండ్ అంతెందుకు మహాభారతంలోని అనుశాసన పర్వంలో 130 చాప్టర్లో కూడా ఇతని గురించి ఉంది. సో అది చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, చెప్తా మీకు.
ఆ స్టోరీ ఏంటంటే, ఈ సృష్టిని నడిపించడానికి బ్రహ్మదేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క సెక్షన్ ఇచ్చిండు. దాంట్లో భాగంగా యమునికి చనిపోయిన వాళ్ళ ఆత్మలను మెయింటైన్ చేసే ఒక సెక్షన్ ఇచ్చిండు అనమాట. దాని ప్రకారం యముడు ఏం చేయాలి? తప్పులు చేసిన వాళ్ళనేమో నరకానికి తీసుకెళ్ళాలి, మంచి పనులు చేసిన వాళ్ళనేమో స్వర్గానికి పంపించాలి. ఒక స్టేజ్లో ఏమవుతుందంటే కన్ఫ్యూజ్ అయిపోయి అటు వెళ్ళాల్సిన వాళ్ళు ఇటు, ఇటు వాళ్ళని అటు పంపిస్తాడనమాట. పంపించి అసలు దేవతల వాళ్ళకి తెలియకుండా బ్రహ్మదేవుని దగ్గరకు పోయి ఇట్లా చెప్తాడు, నాకు ఇట్లా మెయింటైన్ చేయడం కుదరతలేదు, నాకు ఒక అసిస్టెంట్ కావాలి అని అంటాడు. అంటే అప్పుడు బ్రహ్మదేవుడు 11,000 సంవత్సరాలు తపస్సు చేస్తాడు. అంటే 11,000 సంవత్సరాలు అంటే మీరు షాక్ కాకండి, బ్రహ్మలోకంలో ఒక సెకండు మన మానవ లోకంలో 1,00,000 సంవత్సరాలకు సమానం. సో అతను ఒక సెకండ్ కూడా తపస్సు చేయాలన్నమాట బ్రహ్మలోకం ప్రకారం. అట్లా తపస్సు చేసిన తర్వాత అతని బాడీ నుంచి ఇతను పుడతాడు, చిత్రగుప్తుడు. అసలు చిత్రగుప్తుడు అంటే ఏంటి? చిత్తం అంటే ఏంటి? మనస్సు. అంటే బ్రహ్మ ఆలోచించడం వల్ల. గుప్తం అంటే ఏంటి? రహస్యంగా. అంటే దేవతలకు తెలియకుండా రహస్యంగా పుట్టిండు కాబట్టి అతన్ని చిత్రగుప్తుడు అన్నారు. అవును, ఇతని వాహనం ఏంటో చూస్తారా? ఇదిగో చూడండి, ఇది ఇతని వాహనం అంట. అంటే నాకు కూడా తెలీదు, ఈ ఆలయ పూజారి తరుణ్ గారు చెప్పడం వల్ల తెలిసిందనమాట. ఇతన్ని ఎవరు పూజించాలి అంటే, మీకు రాహుకేతువులు తెలుసు కదా, అందులో కేతువు యొక్క దోషం ఎవరికైతే ఉంటుందో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా చిత్రగుప్తుని పూజించాలన్నమాట. సుబ్రహ్మణ్య స్వామి దర్శించుకోండి బాగా. అండ్ ఈ స్టెప్స్ చూస్తే మీకు ఒక ఐడియా వచ్చింది కదా, మనం ఇప్పుడు చూడబోయేది ఎవరినో. Behold the son of Harihara.
శరణమయ్యప్ప.
And by the way, రాహుకేతువులు అంటే పామే కదా. రాహు అంటే తల, కేతు అంటే తోక అనుకుంటా నాకు తెలిసి. మీకు ఇందాక చెప్పినా కదా కేతు దోషానికి ఇతన్ని పూజించాలని. ఇంగో ఇది కేతు కవచ శ్లోకమట, వీలుంటే చదవండి. మనం చేసే అన్ని రకాల తప్పు ఒప్పులని రికార్డ్ చేసేది ఇతనే కాబట్టి ఒకసారి వచ్చి ఇతనికి కనబడి వెళ్ళండి. మిగతా విషయాలు ఇదిగో ఈ తరుణ్ గారు చెప్తారు, వినండి మీరు.
చిత్రగుప్త దేవాలయం ఎక్కడా లేదు మన ఇండియాలో. తెలంగాణ కందికల్ గేట్ ఓల్డ్ సిటీలో చందనంగుట్ట, ఉప్పుగూడ, భాగ్యనగర్లో చిత్రగుప్త దేవాలయం ఉంది. ఇది దేవాలయం వచ్చేసి 250 సంవత్సరాల గుడి. అప్పట్లో నిజాం సర్కార్ వాళ్ళు కట్టించిన గుడి, ప్రతిష్టాపన చేసిన గుడి. అతనికి ఇద్దరు భార్యలు. ఫస్ట్ భార్య ఈరావతి, నలుగురు కొడుకులు. సెకండ్ భార్య దక్షిణావతి, 8 మంది కొడుకులు, 12 మంది సంతానం. అతని వాహనం తాబేలు. అతని సంఖ్య 7. అతని వారం బుధవారం. బుధవారం బుధవారం పబ్లిక్ వస్తారు. బుధవారం బుధవారం బ్రహ్మముహూర్తంలో అభిషేకాలు ఉంటాయి. పొద్దున 3:30 ఒక అభిషేకం మబ్బుల early morning first batch. Second batch వచ్చేసి 5:30, థర్డ్ బ్యాచ్ వచ్చేసి 5:30. 3 బ్యాచ్లు ఉంటాయి. 3:30, 5:30, 7:30. ticket dhoti కండువా తెచ్చుకోవాలి మగవాళ్ళు, లోపల పంపిస్తాం. జెంట్స్కి ఇక్కడ నించో పెడతాం. రావు దోషం కానీ, కేతు దోషం కానీ, గురుబలం తక్కువ ఉన్నా కానీ, ఆరోగ్యం ఇబ్బందులు, సంతానం ఇబ్బందులు, వివాహం ఇబ్బందులు, ఇలాంటి ఏ ఇబ్బందులు ఉన్నా 7 బుధవారాలు అభిషేకాలు చేయించాలి. సత్యనారాయణ స్వామి వ్రతం ఉంటుంది, కేదారేశ్వర వ్రతం ఉంటుంది, అలాగే చిత్రగుప్తుని నోము కూడా ఉంటుంది. అది 365 డేస్ ఇంట్లో చెల్లించుకుంటారు. నోము పట్టుకుంటారు సంవత్సరం పట్టుకొని. చిత్రగుప్తుని అచ్చులు ఉంటాయి, ముగ్గు ఉంటుంది, అది పీట మీద కొట్టుకొని నామాలు చదువుకుంటారు. ఫోన్లో వస్తుంది, కొడితే నామాలు చదువుకుంటారు. దాన్ని విద్యాపన అంటారు. అది సంవత్సరం తర్వాత ఇంట్లో చెల్లించుకున్న తర్వాత ఇక్కడ వచ్చి పూజ చేసుకుంటారు, దాన్ని విద్యాపన.
ఈ వీడియో చూసేంత వరకు అసలు చిత్రగుప్తుని కూడా ఒక ఆలయం ఉంది అని మీలో ఎంతమంది తెలుసో కామెంట్ చేయండి. అండ్ చూసారు కదా, మన తెలంగాణలో ఉన్న ఏకైక చిత్రగుప్త ఆలయం. మన దక్షిణ భారతదేశంలో 2 ఉన్నాయి, ఉత్తర భారతదేశంలో 2 ఉన్నాయి. సో వచ్చి ఒకసారి దర్శించుకోండి. అండ్ చిత్రగుప్తుని విగ్రహం బ్యాంకాక్లో కూడా ఉంది. పునర్దర్శన ప్రాప్తిరస్తు. సో అది మన వీడియో. వీడియో ఎలా ఉంది? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కానీ మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. సైనింగ్.